లైన్లోనే ఉన్నా
ఉమ్.
ఉమ్,
ఓకే.
ఉమ్, చెప్పు.
అది ఏం లేదా?
మంచిగానే పడుతుంది. ఆ, నువ్వు చూడు, నువ్వు చూస్తే
స్క్రీన్ ఆఫ్ అయిందా?
ఉమ్.
ఏం కాదు. హాయ్ హాయ్.
హాయ్ హాయ్ మేఘనవా.
ఏమైతుంది నీకు?
ఏమైంది? నువ్వు చెప్పు, మంచిగా చెప్పు.
స్క్రీన్ ఆఫ్ అయిందా?
ఆపైతే అక్కడ పడతలే.
అంజిబాబు హాయ్, మంచిగా ఉన్నారా అంజిబాబు?
ఆడ పెడితే
ఎలా ఉన్నారు అందరు? మీ ఫ్యామిలీ వాళ్ళు అందరు మంచిగా ఉన్నారా?
అందులో
శ్రీ రవ రవలి హాయ్ రా రవలి.
రవలి
చాలా రోజులు అవుతుంది లైవ్లోకి రాక, ఒకసారి వచ్చిపోదామని వచ్చిన, మిమ్మల్ని అందరినీ పలకరించిపోదామని, మీతో మాట్లాడదామని వచ్చిన.
హాయ్ వదిన.
హాయ్ వదిన, బాగున్నారా? హాయ్ హాయ్ శర్వాస్ హాయ్, మీ మంచిగా? హాయ్ హాయ్, మేము బాగానే. హాయ్ అబరణ, మంచిగా ఉన్నారా? బాబన్నకు బాగా జ్వరం వచ్చింది. నిన్న లైవ్ లోకి వద్దాం అనుకున్నాం ఇద్దరం కలిసి. వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికి చెప్దాం అనుకున్నా,
ఏమైంది?
కానీ జ్వరం బాగుండే అందుకని రాలేకపో. ఫ్రెండ్స్ మీరు అందరూ మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు మీరందరూ మంచిగా ఉండాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నా. మీ ఫ్యామిలీ వాళ్ళందరూ, మీరు అందులో మేము కూడా మా వీడియోలు చూసుకుంటా నవ్వుకుంటా ఉంటారు కావచ్చు. అందరు లైవ్ లోకి వస్తారు, భాగ్యక్క బాబన్న లైవ్ లోకి వత్తలేరు ఏందనుకుంటారా ఫ్రెండ్స్? మేమే లైవ్ లోకి వత్తలేం, కొంచెం ఆరోగ్యాలు మంచిగా లేవు. వీడియోలు అయితే తీస్తాం చిన్న చిన్నగా, ఎందుకు కాపుడని మేము తీస్తాం కానీ లైవ్ లోకి వత్తలేం ఫ్రెండ్స్ మేము.
తిన్నారా ఫ్రెండ్స్ అందరు? అన్నలు అక్కలు తిన్ తిన్నారా? అన్నం తిన్నారా? కృష్ణ
హాయ్ భాగ్య గారు, ఎలా ఉన్నారు? కృష్ణ అంటారు.
కృష్ణ బాబాయ్ మంచిగానే ఉన్నా బాబాయ్, మీరు మంచిగా ఉన్నారా? ఆ బాబాయ్ గుర్తు బా లైవ్లోకి వచ్చిండు కృష్ణ బాబాయ్.
టీవీ టీవీ కనెక్ట్ చేసా, T V connect చేసా, అందుకే వైఫై పైకి చేస్తా.
Thank you thank you. మీ మీ సెల్లులకు టీవీలకు పెట్టుకున్నా అందుకని you thank you. మా వీడియో thank you.
TV connect చేసిన మీరు
Veeresh గారు thank you Veeresh గారు. కృష్ణ బాబాయ్
fine
thank you thank you బాబాయ్. ఇంకేం చేస్తారు బాబాయ్? తిన్నారా అన్నం? ఇంకా తినలే కావచ్చు. కుర్చీ ఇక్కడ వేసుకొని. Anil
super super.
super super Anil hi. మేము కూడా మంచిగానే ఉన్నాం అనిల్. కృష్ణ బాబాయ్ లేదురా తినలేదు.
ఏం లేదు.
ఏం ఏం కూర బాబాయ్ మీది? రామక్క ఏం కూర వండింది? అమ్మ ఇట్లా మంచిగా ఉన్నదా? రామక్క బిడ్డ మంచిగా ఉన్నదా? రాము
హాయ్, నమస్తే నమస్తే.
రాము గారు హాయ్. నమస్తే రాము గారు నమస్తే.
ఈ కెమెరా
ఇంక ఎట్లున్నారు రాముగారు? మీ ఫ్యామిలీ వాళ్ళందరూ మంచిగా ఉన్నారా?
కృష్ణ అన్నది సూపర్. కృష్ణ బాబా అన్నది సూపర్.
ఓకే ఓకే బాబాయ్. హారిక ఏంటది?
హాయ్ వదిన, బాగున్నారు? మీ video super.
Thank you thank you Harika, thank you రా. Mani hi Mani
Manish vlogs hi hi. Annavaram Satyababu hi sister.
hi అన్నయ్య. అన్నవరమా? అన్నవరం సత్యబాబు హాయ్ అన్నయ్య.
Suryababu Suryabhanu.
Hi sister Suryabha hi అన్నయ్య, హాయ్ గణేష్,
గణేష్ గాజుల హాయ్
హాయ్ గణేష్ అన్నయ్య. గణేష్ అన్నయ్య అందరు మంచిగా ఉన్నారా? చాలా రోజులు అవుతుంది అన్నయ్య లైవ్లోకి రాక. అందరు తిత్తారు లైవ్లు కానీ మాకే ఆరోగ్యాలు మంచిగా లేక తీయలేకపోతున్నాం. కావ్య
నవ్య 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 నవ్య
హాయ్, హాయ్ కావ్య గారు హాయ్. నవ్య నవ్య సారీ నవ్య. మనీ మీ వీడియోలు బాగుంటాయి. Thank you thank you Mani, బాగుంటాయి.
Hi
Harika thank you thank you రా.
Milky hi sister.
Hi Milky Minnu, మంచిగా ఉన్నారా? మీ పిల్లలు మంచిగా ఉన్నారా?
జ్యోతిక గారు
బాగానే ఉన్నాం మిల్కీ మిన్ను, మీ మంచిగానే ఉన్నాం. జ్యోతిక హాయ్ జ్యోతిక.
సూర్యబాబు ఎలా ఉన్నారు?
మీ వీడియోలు చాలా బాగుంటాయి. సూర్యబాబు గారు చాలా thank you అండి అన్నయ్య, thank you thank you.
Banu Suryababu Suryababu
బాగుంది సూర్యబాను. మిల్క్ మిన్ను మీరు లైవ్లోకి రాలేదా? మీరు నిన్న వచ్చారు, మేము చూసినాం. వినాయక గల్లీలో మిల్క్ మిన్ను మేము కూడా మేము కూడా బాగున్నాం Milk Minnu, thank you thank you.
కూడా
మీరు అందరు మంచిగా ఉండాలని ఆ వినాయకుని కోరుకుంటున్నా. మీ పిల్లలు మంచిగా స్టడీలో మంచిగా ఉండాలని. తిన్నారా అక్క? ఇంకా తినలేదు. సూర్యభవన భావన్ సూర్యభవన్ అన్న కదా, భాను సూర్యభాను తినలేదురా, ఇంకా తినలేదు.
సూర్య సూర్యభాను
మేము తింటాం ఇక కొంచెం సేపు అయినాక మీతో మాట్లాడినాక తింటా.
thank you.
Thank you Milk Minnu, thank you.
Thank you.
మీ పిల్లల్ని కూడా చూస్తాను లైవ్లో నేను.
Sravanthi hi అండి, హాయ్ అండి.
Sravanthi hi Sravanthi hi. Annavaram Satish sister మీ videos
మంచిగా success, మీరు మంచిగా సక్సెస్ కావాలని మీ వీడియోస్ చూస్తాను.
thank you thank you Annavaram అన్నయ్య, thank you Satyababu అన్నయ్య, thank you.
Vinayaka Chavithi
లైక్లు కొట్టుర్రి, లైవ్ లైవ్ నా వీళ్ళు లైవ్ చూసిన వాళ్ళు అందరు లైక్లు కొట్టుర్రు. వినాయక మిమ్మల్ని అందరు నవ్వేయడానికే కదా మీ.
బాగుంటాయి. శ్రావంతి
శ్రావంతి thank you రా, thank you రా శ్రావంతి. లైక్లు కొట్టుర్రా మా లైవ్ చూసే వాళ్ళందరూ. ఇంకేం చేస్తా మిన్ను మిల్కి మిన్ను మీ వీడియోలు కూడా మేము చూస్తున్నాం రా, లైక్లు చేస్తున్నాం, లైక్ కొడతాను నేను ఖచ్చితంగా. మీ మీ వీడియో చూసుకుంటా. ఈ సపరేట్ ఛానల్ ఉన్నది, మీ ఛానల్ అన్నయ్యది నీది ఉన్నది, రెండింటికి కొడతాను లైక్లు. వినాయకుడు మీ లైన్లలో అందరు ఏమిటిదిరా అని ఎక్కడ రూప్నారాయణపేట
మీ విలేజ్ ఎక్కడ? మీ విలేజ్ ఎక్కడ?
డిస్టిక్ ఓదెల మండలం, రూప్నారాయణపేట. చిన్నదే పల్లెటూరు, సిటీ అయితే కాదు, చిన్న పల్లె. Thank you thank you Milk Minnu, thank you మీకు కూడా. ఓకే ఓకే. చిన్నది రూప్నారాయణపేట అంటారు మాది. ఇక రూప్నారాయణపేట అంటే ఎక్కడ ఎవరు తెలియదు కానీ ఇక అందుకే పొట్కపల్లి అంటాం. మిల్క్ మిన్ను, మీకు మానిటైజేషన్ అయిందా? సబ్స్క్రైబులు బాగానే పెరుగుతారు, అందుకే చూస్తాను, అందుకే అడుగుతానా. యూట్యూబ్లో అయిందా? లక్ష్మి హాయ్.
హాయ్ అక్క.
లక్ష్మి హాయ్ రా.
హాయ్.
ఆ? హాయ్ వేణుక, వేణుకనా?
ఉమ్.
వేణుక హాయ్ రా. హాయ్ అన్నయ్యో అక్కయ్యో ఎవరో అని హాయ్.
తీసుకున్నాను.
టీవీకి కనెక్ట్ చేసుకున్నా, అందుకే కొంచెం మీది చూస్తానా. సెల్లుకున్నది టీవీకి వేసుకున్నా, అందుకే మీది చూస్తానా. తిన్నారా అందరు? అన్నం తిన్నారా? మాకు ఇక్కడ వినాయకుడిని మా లైన్లో పెట్టారు, లోపలికి పోవాలి, ఊళ్ళోకి పోవాలి, అక్కడ పెడతారు. మా లైన్లో ఎవరు పెట్టారు వినాయకుడిని ఇక్కడ. మీ లైన్లలో అందరు పెట్టుకున్నారు కావచ్చు.
మీ వీడియోస్ సూపర్గా ఉంటాయి అండ్ మిమ్మల్ని ఫాలో అవుతున్నాను.
Thank you thank you Venuka, thank you రా. మా వీడియోలు చూసినందుకు లైక్లు కొట్టు కొట్టుర్రి, మీకు తెలిసిన వాళ్ళతోని సబ్స్క్రైబ్ చేపిర్రి.
మనస్వి, మీ ఛానల్ మానిటైజ్ అయిందా?
వేణుకనా?
ఆ, కాదు, మనస్ మనస్వి.
మనిషి కాలేదు, మనిషి మా ఛానల్ సబ్స్క్రైబ్ కాలేదు ఇంకా, మానిటైజేషన్ కాలేదు.
మానిటైజ్
హాయ్ అక్క, ఏంది ఫ్రెష్ ఛానల్ ఆర్ఎస్ అట.
హాయ్ అక్క. ప్రతి
హాయ్ హాయ్ వేణుక, ఏంటిది? వెళ్ళి మీ వీడియోని కొన్ని చేశాను.
మీ ఛానల్కి Video.
Thank you thank you Venuka. అదేంటిది?
రఫీ సల్మా, రఫీ సల్మా.
ఛానల్ రఫ్సానా సల్మా రస్ సల్మానా Rafi Salma hi hi Rafi Salma hi.
సల్మా. రఫీ సల్మా.
నాకు కొంచెం ఇంగ్లీష్ రాదు, కొంచెం కొంచెం, బాగా అయితే రాదు. స్రవంతి
బట్ మీ వీడియోస్ చాలా న్యాచురల్గా ఫన్నీగా ఉంటాయి.
న్యాచురల్గా ఫన్నీగా ఉంటాయి.
సో నేను కూడా
సో నేను కూడా మా ఇద్దరితో మీ మీ ఫన్నీ వీడియోస్తో ఎంజాయ్ చేస్తున్నా.
Thank you thank you Sravanthi, thank you రా. మన అచ్చమైన తెలంగాణ భాష మాకు అత్తది కాబట్టి, మన పచ్చ పక్క పల్లెటూరు కాబట్టి కొన్ని ఇక అట్లా జోకులు కామెడీగా చేసుకుంటూ ఉంటాం.
అవును, మానిటైజ్.
మంచిగా.
అవునా అవునా, thank you thank you Milk Minnu, monetization అయినందుకు thank you very very thank you. Dialogues చాలా బాగుంటాయి వేణుక, thank you రా, thank you thank you.
మీరు అందరు మా లైవ్ చూసిన వాళ్ళందరూ అయితే ఒక లైక్ అయితే కొట్టుర్రి friends. Thank you thank you మా వీడియోలు చూసినందుకు, మీరు అందరు నవ్వుకున్నందుకు. గిందరు ఫ్రెండ్స్ నాకు క్లాసులో టెన్త్లో అయితే గింతమంది ఫ్రెండ్స్ లేనే లేరు, కానీ ఇప్పుడైతే ఎంతమంది అన్నయ్యలు, అక్కాయలు, తమ్ముళ్ళు, చెల్లాలు బొచ్చెడు మంది.
V M blog,
ఈ వీడియోలు తీసినందుకు మీరు అందరు పరిచయం అవుతారు friends.
V M blog, V V M blog super.
V M thank you thank you V M, thank you. Super, మీరు కూడా సూపర్ ఉన్నారా? మంచిగా ఉన్నారా అందరూ? మిమ్మల్ని అందరినీ నవ్వియడానికే బాబన్న కంటెంట్ ఊరికే ఆలోచించుకుంటుంటాడు. చాలా సంతోషంగా నవ్వుకుంటాం. Thank you thank you మీరు లైవ్ చూస్తున్నందుకు thank you thank you. లో చాలా సంతోషంగా చూసుకుంటూ నవ్వుకుంటాం. మీరు కాల్ కూడా చేసినట్టున్నది బాబన్నకు. మస్కట్ అంటే నాకు ఐడియా వచ్చింది వాళ్ళే అనుకుంటానా. Thank you thank you అన్నయ్య. ఏంటిది? Thank you thank you అన్నయ్య గారు. మస్కట్లో అందరు చూపించారు, మా ఊరే మా దగ్గర వాళ్ళ వీళ్ళు అని చెప్పుర్రి. మస్కట్ అంటే అక్కడ నుండి కూడా ఫోన్ చేస్తా అంటారు మాకు కూడా. Joy
hi చెప్పమ్మా.
హాయ్ హాయ్ జాయ్ జెస్సీ హాయ్ రా. అమ్మ ఇట్లా మంచిగా ఉన్నారా రా? Milk Minnu
నేను వీడియోల ద్వారా తొందరగా స్పీచ్.
thank you milk Minnu, thank you. మీకంటే అయితే ఎక్కువ ఏం అనిపించలేదు కానీ మా సొంత కంటెంట్కే ఆగిపోయింది, మీరే మంచిగా అయిపోయారు. ఖలీల్ గాలు good news. Thank you thank you Muscat అన్నయ్యలందరికీ thank you thank you. మీరు కూడా మంచిగా మిల్క్ మిన్ను మీరు కూడా ఇంకా మంచిగా సబ్స్క్రైబ్ మంచిగా పెరగాలని, తొందరగా మానిటైజేషన్ అయితే అయింది కదా ఫ్రెండ్స్. మిల్క్ మిన్ను తొందరనే డబ్బులు కూడా తీసుకుంటారు యూట్యూబ్లో. శ్రీనివాస్ నల్ల శ్రీనివాస్ పెద్ద వీడియోలు పెట్టండి డబ్బులు వస్తాయి.
మీరు కూడా పెద్ద వీడియోలు పెట్టండి, డబ్బులు వస్తాయి.
మాకు తీసే వాళ్ళు ఎవరు లేరు, సెల్లులల్లో వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. చిన్నోడే నాన్నగాడే ఇట్లా చిన్న కాలేజీ పోయేటప్పుడు ఇట్లా చిన్న షార్ట్ వీడియోలు తీసిపోతాడు. పెద్ద వీడియోలు తీయాలంటే వాడు కాలేజీ డుమ్మగొట్టి ఇంటికాడ ఉండవలసిందే. అందుకనే కొంచెం ఆలోచించుకొని వీడియోలు పెద్ద వీడియోలు తీస్తలేం. కంటెంట్లు ఉన్నాయి మా దగ్గర, మంచి మంచి కంటెంట్లు ఉన్నాయి, జోకులు కామెడీలు పెద్ద పెద్ద రాసుకొని పెట్టుకుందాం. దానికి టైం వస్తుంది, పెద్ద పెద్ద వీడియోలు కూడా తీసుకుంటాం. ఆ పెద్ద పెద్ద వీడియోలు కూడా మేము ముందుంటాం. ఒక బుక్కుల్ని రాసి పెట్టుకుంటాను పెద్ద పెద్ద వీడియోలన్నీ. Ruchita hi hi Ruchita hi రా.
అన్న videos super.
Thank you thank you మా వీడియోలు చూసినందుకు thank you, సూపర్గా చెప్పినందుకు thank you.
పెద్ద వీడియో కూడా చేస్తాం. చేయడానికి కొంచెం కష్టం ఏం లేదు కానీ తీయడానికి లేవు. వీడియోలు కంటెంట్లు అన్ని రాసి పెట్టుకున్నాం మంచిగానే. అన్నీ ఆలోచించి బాబా ఖాళీగా ఉన్న టైంలో అంతా రాసి పెడతాను పెద్ద పెద్ద వీడియోలు.
శ్రవంతి మీ వీడియోస్ ఇంకా
Thank you thank you Sravanthi, thank you రా. ఎక్కడరా శ్రావంతి, మీరందరు ఎక్కడి నుండి మాట్లాడతారు?
మీ ఊరు ఏంటి? మీ ఊరు ఏంటి?
రూప్నారాయణపేట మాది.
కాదు.
కాశయ్య అన్నయ్య గారు మాది రూప్నారాయణపేట. ఏం మారేంటి మారి మాకు కామెడీ షార్ట్ ఫిలిం.
చేయాలంటే మీరు రాస్తాను మా ఛానల్కు తప్పకుండా.
ఓకే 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 అన్నయ్య, వస్తాం కంపల్సరీ వస్తాం.
రాసుడు కాదు, రాసుడు రాసుడు చాలా రాసుడు.
Short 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 film comedy రాస్తాం మేము కూడా. కామెడీలు ఉన్నాయి మా దగ్గర, రాసి పెట్టుకున్నాం. కొంచెం కెమెరా కూడా సెల్ కూడా తెచ్చుకున్నాం పెద్దదే. మేము షార్ట్ ఫిలిం తీయడానికి పోయినాం ఇక్కడ దగ్గర, ఒక షార్ట్ ఫిలిం తీయడానికి పోయినాం. ఏంటి నాన్న గట్టిగా
కరెక్టే.
అటు షార్ట్ ఫిలిం కూడా మేము మొన్న ఇక్కడ దగ్గరలో మా ఊర్లో వాళ్ళు ఇక్కడ గోదావరిఖని నుండి వచ్చారు. షార్ట్ ఫిలింలో మీకు మీ కామెడీ మంచిగా ఉంటుంది, మీ కంటెంట్ మంచిగా ఉన్నదని మా దగ్గరకు వచ్చి ఒక షార్ట్ ఫిలిం తీయడానికి పోయారు.
చాలా మంది కూడా మీ వీడియోస్ ద్వారా మానిటైజ్ అవుతుంది. చాలా మందికి కూడా మీ వీడియోస్ ద్వారా మానిటైజ్ అవుతుంది.
అందరికి అయితే అది మిల్కి మిన్ను, మాకు అయితలేదు. అదేందో ఏ దురదృష్టమో ఎవరి అదో తెలుతలేదు, ఏ దేవుందయో. మాకు కూడా ఒకరోజు అదృష్టం వస్తుంది తప్పకుండా. లైక్ కొట్టిన sister, thank you thank you Sri, thank you రా. అక్క మాది నాగార్జున సాగర్ అండి అక్క. డ్యామ్ గేట్లు మొత్తం ఎత్తారు. సరే కాశన్నయ్య thank you, వస్తాం. నాగార్జున సాగర్ మాది కూడా ఇక్కడ రూప్నారాయణపేట మానేరు, పెద్ద మానేరు ఉంటది ఇక్కడ. మాకు కూడా రెండు డ్యాములు ఉన్నాయి అన్నయ్య ఇక్కడ. మీరు కూడా రండి అన్నయ్య, ఇక్కడ లొకేషన్ మస్తు ఉంటది. పల్లెటూరు లొకేషన్ ఎట్లుంటుందో ఇక మీకు తెలిసే ఉంటది. ఋషి సిరిసిల్ల
సిరిసిల్ల అందరు చెప్తున్నారు.
చెప్పాను. హాయ్ హాయ్ సిరిసిల్ల అందరికీ, సిరిసిల్ల అందరికీ హాయ్. మా వీడియోలు అందరు చూడండి, అందరు చూపెట్టుర్రి. ఋషి ఏంటిది రుషిత, రుషిత మా వీడియోలు అందరు చూపెట్టరా అన్న చెప్పండి.
అక్క
దగ్గర వాళ్ళే రూప్నారాయణపేట అని చెప్పుర్రి. మా వీడియోలు మంచిగా అందరికి షేర్ చేయర్రి. మీరు వీడియో చేయాలనుకుంటే నాకు కెమెరా ఉంది. Okay okay thank you Srinivas అన్నయ్య, thank you. Okay okay మా ఊరికి రండి, మేము కూడా మేము వస్తాం, వస్తాం, మేము కూడా మీ ఇంటికి వస్తాం.
కాదే కెమెరా ఉన్నది కాదు.
ఓకే ఓకే అదే ఆ కెమెరా పట్టుకొని రండి, మేము కూడా వస్తాం. వల్ల మీ వల్ల చాలా మందికి హెల్ప్ అవుతుంది, మీకు కూడా మంచి అక్క. ఓకే ఓకే మీకు మిన్ను అత్తే అదృష్టాలు ఒక్కసారి రావు కదా, ఎప్పుడో ఒకసారి తన్నుకొస్తూనే ఉంటాయి.
అడ్రస్ ఎక్కడ అక్క? మాది పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండలం, రూప్నారాయణపేట. చిన్నదే ఊరు. పొట్కపల్లి కాడ దిగాలే. పొట్కపల్లి దగ్గర రూప్నారాయణపేట అంటారు. పక్కగా అటు వైపు వెళ్తే అక్కడ మాకు రైల్వే ట్రాక్ ఉంటుంది, బస్సు కూడా అక్కడనే ఎక్కాలి పోయి. శ్రావంతి, మాది పరకాల దగ్గర విలేజ్.
పరకాల దగ్గర విలేజ్ కానీ మేము ఖమ్మంలో
ఖమ్మంలో.
ఓకే ఓకే శ్రావంతి, ఓకేరా. పరకాలకు మొన్న నేను కూడా వచ్చిన. ఎక్కడ్రా పరకాల దగ్గర ఏ ఊరు?
ఖమ్మం.
పరకాల దగ్గర విలేజ్ అట కానీ ఖమ్మంలో ఉంటారేమో.
నేనైతే మిమ్మల్ని మర్చిపోను.
నేనైతే మిమ్మల్ని మర్చిపోను.
Thank you Milky Minnu. Parakala అవతల మాకు కూడా ఉన్నారా, మాకు చుట్టాలు ఉన్నారు అక్కడ. వచ్చిన రెండు మూడు రోజులు అవుతుంది పోయొచ్చు అంతే. అంతే. ఇంకా
చల్లగా.
చల్లగరగ చల్లగరగలో మాకు చుట్టాలు ఉన్నారా, ఫుల్ మంది ఉన్నారు అక్కడ. మా వాళ్ళందరూ, మాకు ఎడ్లోళ్ళు అందరూ అక్కడనే ఉన్నారు. ఇంటి పేరు ఎడ్లోళ్ళు అన్నట్టు మా ఎడ్లోళ్ళు అక్కడనే ఉన్నారు చల్లగరగలో బాగా మంది.
O T F trader O T F trader Telugu hi అన్నయ్య, village Shiva Vizag వైజాగ్ వైజాగ్ శివ వైజాగ్.
Shiva, hi Shiva గారు, హాయ్. వైజాగ్ నుండి లైవ్ చూస్తారా శివ అన్నయ్య? Thank you thank you thank you. Vizag లో ఏమంటారయ్య మా వీడియోల గురించి?
హాయ్.
మిల్క్ మిన్ను,
గోదావరికి వచ్చినప్పుడు గోదావరి.
ఓకే మిల్క్ మిన్ను కలుద్దాం. రావాలంటే ఇక ఇదే వీడియోలు ఇదే సరిపోతుందా? మా ఇంటి దగ్గర ఉన్నా సిస్టర్. అవునా, మీ ఇంటి పేరు ఏం పేరు శ్రావంతి? మా మా వాళ్ళు అయితే ఎడ్లోళ్ళు ఉన్నారు, ఆ భోగమోళ్ళు ఉన్నారు, ఎడ్లోళ్ళు ఉన్నారు, భోగమోళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ లైవ్ లోకి వచ్చిండు మా బాబాయ్ భోగం కృష్ణ అని. అక్క మాట్లాడాలంటే
మాట్లాడాలంటే నెంబర్ ఏదైనా ఉందా? అన్నతో ఎలా మాట్లాడాలి?
నెంబర్ పెట్టినాం రా, నెంబర్ పెట్టినాం కానీ ఇక శ్రీనివాస్ అన్నయ్య పెట్టినాం కానీ తీసేసిన అందరూ. Thank you.
అక్క, అన్నయ్య లేరా?
అన్నయ్య ఉన్నాడు కానీ ఇట్లా జెండా కాడికి పోయిండు. పక్క లైన్లో జెండా ఉంటది కదా, జెండా కాడికి పోయిండు. అట్లా కొంచెంసేపు అట్లా నిలబడి అందరు ఉంటారు కదా అక్కడ, ఆడ ఉండి అత్త అయిండు. మీ ఇంటి పేరు కంచు వల్ల. నేనైతే ఎప్పుడు రాలేదు ఆ ఊరికి. మా ఆయన గిట్ల వస్తాడు, బాబన్న గిట్ల వస్తాడు, మా అత్తమ్మ ఆడ ఏమైనా కార్యక్రమాలు జరుగుతాడు, ఫంక్షన్ లేదన్నీ అయినా కూడా.
ఇంకేం చేస్తారు ఫ్రెండ్స్ మీరు అందరూ? బాగా సందడిగా ఉండవచ్చు మీ లైన్లో గణపతిని పెట్టుకొని, మంచిగా వినాయకుని పెట్టుకొని, మంచిగా జోరు జారుగా మంచిగా డీజే బాక్స్లతోటి వినాయకుని పాటలతో సందడిగా ఉండవచ్చు. ఇట్లా సందడి సందడిగా ఉంటే నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్. దసరా పండుగ వచ్చిందంటే మాకు బాగా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్ లైన్లో అయితే. వచ్చిందంటే దసరా పండుగ. Dubai
ఎందుకు
Dosla Santosh Rao hi Dubai. Okay okay Dubai నుండి లైవ్ చూసినందుకు thank you. Vasantharao message అంటే this is కాదు కదా, మీరు చాలా చేశారు అక్క.
అది అట్టి అట్టి
కొత్తపల్లి కాశన్నయ్య thank you thank you. Okay
Okay okay sis.
okay okay రా శ్రావంతి.
Okay okay.
ఎక్కడ ఉంటారా శ్రావంతి మీరు? బాబాయ్ ఎలా నన్ను దుబాయ్ చూపెడదామని అన్నాడు, అక్కడ కష్టాలు ఎట్లుంటాయని, కానీ రాకపోయింది, అందుకే చూడలేదు. దుబాయ్లో కష్టం మస్తు పడతారు కదా మా అన్నయ్య, ఘోరంగా. తిండికి తిన్నా తిందామంటే తిండి కూడా దొరకదట దుబాయ్లో, అట్లాంటి కష్టాలు ఉంటాయట. బాబా నువ్వుకే చెప్తాడు. ఆ సినిమా చూసిండట, నాకు కూడా చూపెడదామని అనుకున్నాడు. టీవీ కలెక్ట్ చేస్తే ఆ సిగ్నల్ కరెక్ట్ రాలేదు, చూడలేదు. శ్రావంతి
ఖమ్మంలో సిస్టర్, ఖమ్మంలో సిస్టర్.
ఓకే ఓకే రా శ్రావంతి, ఖమ్మంలో ఒకసారి రాండిరా మా ఊరికి రార్రి.
కరెక్ట్. చల్లగా చల్లగా.
చల్లగరేకి వచ్చినప్పుడు రండి మా ఊరికి. రూపనారాయణపేట అంటే అక్కడ మీ పక్కకుంటే అంటారు కదా, వాళ్ళు అడిగితే చెప్తారు వీళ్ళు ఎవరు అని అడుగు ఒకసారి మీ ఊ చల్లగరేకి వచ్చినాక.
ఎట్లా
ఎడ్ల బాబు తెలుసా అంటే ఎడ్లని అడిగితే తెలుస్తుంది, ఎడ్ల తిరుపతి వాళ్ళని అడిగితే తెలుస్తుంది. వాళ్ళ సొంత మా వాళ్ళే, మా ఇంట్లో వాళ్ళే, కానీ ఇక్కడ నుండి అక్కడ అక్కడనే బతకడానికి పోయారు చల్లగరేకు.
మీ video super.
Video super.
Vasantharao thank you thank you. ఇంకేం చేస్తారు అన్నయ్య మీరు అందరు తిన్నారా? తినే టైం అయిపోయింది, మరి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినాను అనుకుంటారో ఏమో మీరు. <laughs> మీ లైవ్ అయితే మంచిగా చూస్తారు ఫ్రెండ్స్ మీరు అందరైతే. చాలా రోజులు అవుతుంది నాకు కూడా రా అత్త అత్త అనుకుంటాను, ఏదన్నా ఒకటి ప్రాబ్లం ఉండి ఇక ఈ కెమెరా ముందు ఖర్చు కూర్చున్నాడు అంత జ్వరాలతోనే ఫ్రెండ్స్, అందుకని ఇబ్బంది ఉంది. నిన్న వద్దామనుకున్నా, వినాయక చవితి శుభాకాంక్షలు చెప్దాం అనుకున్నా.
Five eleven likes.
ఎవరు? Thank you thank you Vasantha అన్నయ్య, thank you very very thank you అన్నయ్య సో మచ్.
లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేపి. ఓకే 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 సిస్టర్, తప్పకుండా కలుద్దాం.
మేఘన వీడియోలో
ఓకే నవ్వేరా శ్రావంతి. Okay two days. మంచిగా మేఘనమ్మా? ఎట్లున్నావు? తిన్నావా అన్నం?
ఐదు ఐదు ముప్పై
ఫైవ్ థర్టీ అవుతుంది దుబాయ్.
ఆ అవునవును అన్నయ్య, ఇప్పుడు దుబాయ్లో ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మాకైతే ఇక్కడ ఏడు పది నిమిషాలు అవుతుంది అన్నయ్య ఇక్కడ.
ఏడైతుంది.
అంత కష్టపడకుండా మీరు ఎట్లుంటారు అన్నయ్య? మీ కష్టానికి ఆ దేవుడు అసలు ఎట్లా అనుకుంటాడో, అంత కష్టాలు ఉంటాయి అక్కడ దుబాయ్లో. మాకు బాబా నేర్పితే మస్తు బాధ అనిపిస్తుంది అన్నయ్య.
అక్కడ
మీకు అక్కడ వాతావరణం ఎలా ఉంది?